వరద బారిన పడి కోలుకునేదాకా బెజవాడలోనే మకాం వేసిన CM చంద్రబాబు ఇవాళ కాకినాడ జిల్లాలో పర్యటించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితుల్లో భరోసా నింపారు. వారం రోజుల్లో పరిహారం అందిస్తామని హామీ ఇచ్చారు.
కాకినాడ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు CM చంద్రబాబు. సామర్లకోట నుంచి రాజుపాలెం బయలుదేరిన చంద్రబాబు మార్గ మధ్యంలో జిరాగంపేట దగ్గర ఆగారు. ఏలేరు కాలువకు గండిపడిన ప్రాంతాన్ని పరిశీలించారు. వడ్లమూరులో చంద్రబాబు కాన్వాయ్ను ఆపిన రైతులు నష్టపోయిన పంటను చంద్రబాబుకు చూపించారు. కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో ఏరియల్ సర్వే చేశారు. అనంతరం కొల్లేరు, ఉప్పుటేరు, తమ్మిలేరు వరదలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. వరదల కారణంగా 14 మండలాల్లోని 95 గ్రామాల్లో 1789 మంది బాధితులను గుర్తించినట్లు సీఎంకు వివరించారు అధికారులు. మొత్తం 115 కోట్ల నష్టం వాటిల్లిందన్నారు. వరద మిగిల్చిన నష్టాన్ని ఫోటోల రూపంలో తిలకించారు చంద్రబాబు. అలాగే వరదల సమయంలో రోబోటిక్ బోట్ ఏ రకంగా బాధితులను కాపాడుతుందో డెమో వీడియోను సీఎంకు చూపించారు. వరద ఉధృతికి కారణంగా పంటలు, పశువులు, ఇళ్లు పోగొట్టుకున్న బాధితులు సీఎం ఎదుట తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఏలేరు కాలువ ఆధునీకరణ బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ప్రజలకు కష్టాలు వచ్చాయన్నారు చంద్రబాబు. ప్రాజెక్టుల నిర్వహణ సరిగా చేయలేదని మండిపడ్డారు. వరదల కారణంగా జిల్లాలో 65,000 ఎకరాల్లో పంట పొలాలు దెబ్బతిన్నాయన్నారు. నష్టపోయిన వాళ్లందరికీ న్యాయం చేస్తామన్నారు. ఈ నెల 17లోగా బాధితులకు పరిహారం అందజేస్తామన్నారు.
నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయడం కోసం మేము ఉంటాం, కాలక్షేపం చెయ్యం. 17వ తారీఖు లోపల వ్యవసాయంలో నష్టం జరిగినా, పశువులు ఏమైనా చనిపోయినా, ఇంకో పక్కన హార్టికల్చర్లో దెబ్బతిన్నా, ఇండ్లు ఏదైనా నష్టపోయినా, లేకపోతే మీకు ఏ నష్టపరిహారం జరిగినా నామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా రివైజ్ చేసి నేను పంపిస్తాను. వరికి మాత్రం 10,000 రూపాయలు ఎకరాకి ఇవ్వడం.
జగ్గంపేట, పెద్దాపురం, పిఠాపురం ప్రాంతాల్లో ఎక్కువ నష్టం జరిగిందన్నారు చంద్రబాబు. తుఫాన్లు వచ్చినప్పుడు అధికార యంత్రాంగం మానవతా దృక్పథంతో పనిచేయాల్సిన అవసరం ఉందన్న సీఎం ప్రజల సంక్షేమం కోసం పనిచేయడానికి తాము సిద్ధంగా ఉంటామన్నారు.